ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
మన జిల్లాలో ఉన్న అన్ని హెల్త్ సెంటర్స్లో కూడాను, అంటే మన కమ్యూనిటీ హాస్పిటల్ కానీ, ఏరియా హాస్పిటల్ కానీ, పిహెచ్సిలు, సబ్ సెంటర్స్ అంటే హెచ్డబ్ల్యూసీలు, అన్ని సెంటర్లో కూడాను ఈ మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ జరుగుతాయి. ముఖ్యంగా ఈ క్యాంప్స్ ఆడవాళ్ళకి మాత్రమే. అంటే ముఖ్యంగా ఇందాక మన ప్రోగ్రామ్ పేరే మీ అందరికీ చెప్తున్నాను, స్వస్థ నారి అని. అంటే ఆరోగ్యకరమైన మహిళ, అంటే వాళ్ళ ఆరోగ్యం ఏ లెవెల్లో ఉందో మనం తెలుసుకుంటానికి ప్రధానమంత్రి గారు మనకి పదిహేడో తారీఖున ఈ ప్రోగ్రామ్ని మధ్యప్రదేశ్లో స్టార్ట్ చేస్తున్నారు. అందుకు అనుగుణంగా మనం మన ఫస్ట్ పదిహేడో తారీఖున మనం అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో కొన్ని చోట్ల మనం ఏరియా హాస్పిటల్లో పెట్టుకుంటున్నాం, కొన్ని చోట్ల పిహెచ్సిలో పెడుతున్నాం. ఆ రోజు ఆ ఏడు సెంటర్లో స్టార్ట్ చేస్తున్నాం. తర్వాత మిగతా అన్ని సెంటర్లు, అంటే మన జిల్లాలో ఈ పదిహేను రోజుల్లో మేము నాలుగు వందల ఇరవై ఆరు సెంటర్స్లో మేము మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయబోతున్నాం. ఈ మీ ఈ ఈ హెల్త్ క్యాంప్స్లో ముఖ్యంగా మేము అన్ని రకాల పరీక్షలు, అంటే వాళ్ళకి హెచ్బి ఎంత ఉంది, బీపీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే యాంటీనేటల్కి కానీ పోస్ట్ నేటల్కి కానీ హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడము, అలాగే వాళ్ళకి క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే అన్ని రకాల వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయము, అవి ఉన్నాయో లేవో కనుక్కోవడము, అలాగే లైన్ డిపార్ట్మెంట్స్ హెల్ప్ తోటి, ముఖ్యంగా మన ఐసిడిఎస్ మేడం గారి హెల్ప్ తోటి వాళ్ళకి ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళు కూడా మెయిన్గా మనకి ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా మనకి పదిహేడో తారీఖున మన జిల్లా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అనేది మొదట మేము నర్సాపేట హాస్పిటల్ అనుకున్నాం, కానీ మన ఎంపీ గారు అది వినుకొండలో పెట్టమన్నారు. వినుకొండలో ఆ రోజు ఇది స్త్రీ శక్తి అనే వాటి కింద ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మన ఎంపీ గారు గ్రౌండ్ లెవెల్ ఈ ప్రోగ్రామ్ని మన పదిహేడో తారీఖున మన జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ని మన ఎంపీ గారు అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో కూడా మనం అంటే అంటే ఫోన్లో మాట్లాడాము. సార్ ప్రస్తుతానికి అవైలబుల్ లేకపోయినా వాళ్ళందరూ కూడాను మనకి వినుకొండ గవర్నమెంట్ వినుకొండలో ఈ స్త్రీ శక్తి ప్రోగ్రామ్ తరఫున అటెండ్ అవుతున్నారు కాబట్టి మన ఎంపీ గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మన వినుకొండ ఎమ్మెల్యే గారు ఆ రోజు అటెండ్ అవుతున్నారు. మిగతా అన్ని చోట్ల ఇందా నేను చెప్పినట్టుగా ఏడు మనకున్న ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడాను కొన్ని చోట్ల పిహెచ్సిలో పెడుతున్నాం, కొన్ని చోట్ల అర్బన్ హెల్త్ సెంటర్స్లో పెడుతున్నాం, కొన్ని చోట్ల ఏరియా హాస్పిటల్లో పెడుతున్నాం. అన్ని చోట్ల కూడా ఆ కన్సర్న్ ఎమ్మెల్యేస్ అందరూ కూడాను అండ్ అర్బన్లో పెడుతున్నప్పుడు మున్సిపల్ కమిషనర్స్ వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు, ఇంక్లూడింగ్ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో నాకు మన ఐసిడిఎస్ వాళ్ళ తరపున వాళ్ళ సహకారం, అలాగే మన డిఈఓ మేడం గారు, ఎందుకంటే దీంట్లో మనం అడల్ట్స్ అండ్ గర్ల్స్కి మనం ఈ వాళ్ళకి రా- వాళ్ళకి ఏమైనా అన్ని ముఖ్యంగా హెల్త్ అవేర్నెస్ చేయడము, వాళ్ళకి ఎనీమియా ఉందా లేదా టెస్ట్ చేసుకోవడము, ఇతరత్ర ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మేము చెక్ చేస్తాం. కాబట్టి వాళ్ళ డిఈఓ మేడం గారు కూడాను వా- వాళ్ళ స్కూల్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడాను ఆ డేట్స్ మేము ఆ డేట్స్ కూడా మేము, ఎందుకంటే నాలుగు వందల ఇరవై ఆరు క్యాంప్స్ పెడుతున్నాం కాబట్టి పదిహేను రోజుల్లో ఏ క్యాంపు ఎప్పుడు ఏ విలేజ్లో ఉంటుందనే షెడ్యూల్ కూడాను నేను మా లైన్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా పంపిస్తాను. అలాగే దీ- దీంట్లో ముఖ్యంగా నేను మన ఆ, మనకి మున్సిపాలిటీలో కూడా ఈ క్యాంప్ జరుగుతాయి కాబట్టి ఈ ఏరియా హాస్పిటల్ కానీ కమ్యూనిటీ హాస్పిటల్లో మన మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, అలాగే మన డిపిఓ గారిని కోరుకుంటున్నాను, అక్కడ ఎక్కడెక్కడ విలేజ్లో మనం జరుగుతున్నాయో అక్కడ సహకారం అందించాల్సిందిగా. అలాగే మన డిఆర్డిఏ మేడం గారిని, డ్వామా వాళ్ళందరినీ కూడాను, వాళ్ళ వాళ్ళకి ఈ మహిళా గ్రూప్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా పంపించి వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ అన్ని చేయించాల్సిందిగా. అలాగే మన ఎంఆర్ఓస్, ఎం ఎండిఓస్ అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా పూర్తి స్థాయి సహకారం మాకు అందించి ఈ క్యాంప్స్ అన్నింటినీ కూడాను పదిహేడో తారీఖు నుంచి వచ్చే నెల రెండో తారీఖు వరకు ఈ క్యాంప్స్ అన్నిటి మాకు సహకరించి ఈ క్యాంప్స్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ పోస్టర్స్ని మన గౌరవనీయులైన జాయింట్ కలెక్టర్ గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.